అందరికీ నమస్కారం. రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు పథకం అనేది అమలవుతుంది. మహిళలు, ట్రాన్స్జెండర్లు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించవచ్చు. అసలు ఈ ఉచిత బస్సు పథకంలోకి వచ్చే ఆర్టీసీ సర్వీసులు ఏంటి, అదేవిధంగా ఏ ఐడెంటిటీ కార్డులు తీసుకుంటే మనం ఈ ఉచిత బస్సు పథకాన్ని ఉపయోగించుకోవాలి అనే విషయాల గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా ఈ పథకం వల్ల జరిగే నష్టం గురించి కూడా మాట్లాడుకుందాం. ఇక ఉచిత బస్సు పథకం కిందకి వచ్చే ఆర్టీసీ బస్సులు ఏంటంటే ఎక్స్ప్రెస్ బస్సులు, పల్లె వెలుగు బస్సులు, అల్ట్రా పల్లె వెలుగు బస్సులు, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సులు, సిటీ బస్సులు. ఈ ఐదు రకాల సర్వీసుల్లో మహిళలు, ట్రాన్స్జెండర్లు ఉచితంగా ప్రయాణించవచ్చు. అదేవిధంగా వీళ్ళు చూపించాల్సినటువంటి ఐడి ప్రూఫ్లు ఏంటంటే ఆధార్ కార్డు కానీ, లేకపోతే పాన్ కార్డు కానీ, లేకపోతే ఓటర్ ఐడి కానీ, ఈ మూడాటిలో ఏ ఒక్కటి చూపించినా ఈ బస్సుల్లో అయితే ఫ్రీగా ప్రయాణం అయితే చేయొచ్చు. ఇకపోతే ఈ ఉచిత బస్సు పథకం వల్ల ఆర్టీసీ సంస్థకి జరిగేటటువంటి నష్టం ఏంటంటే, ఈ ఆర్టీసీ సంస్థ అసలే నష్టాల్లో ఉంది, ఎప్పుడు దివాలా తీసేస్తుందా అన్న స్థాయిలో ఉంది. అటువంటి సంస్థకి మరింత భారంగా అయ్యేటట్టు ఇటువంటి ఉచిత బస్సు పథకాన్ని పెడితే కనుక ఖచ్చితంగా ఆ సంస్థ ఇంకా కుదేలైపోతుంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందే ఏం చెప్పారు? రాష్ట్రం అంతా దివాలా తీయేసింది. ఎందువల్ల దివాలా తీయేసింది? రాష్ట్రానికి వచ్చే ఆదాయం లేదు, ఆదాయం లేకోకుండా ఉన్నది పనిచేస్తున్నాం మనం, పథకాల రూపంలో పనిచేస్తున్నాం. సో అందుకనే రాష్ట్రం దివాలా తీయేసే స్థితిలోకి వెళ్ళిపోయింది. మనం ఎంతో కొంత సంపద సృష్టించి ఆ వచ్చిన దాంట్లోంచి కొంత పథకాల రూపంలో పెడితే సో ఎటువంటి ఎఫెక్ట్ రాష్ట్రం మీద పడదు అని చెప్పారు. సేమ్ అవే మాటలు ఈ ఆర్టీసీ సంస్థ కూడా వర్తిస్తాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు రాష్ట్రం ఏ విధంగా దివాలా తీయేసే స్థితిలో ఉందో ఆర్టీసీ సంస్థ కూడా అదే రకంగా దివాలా తీయేసే స్థితిలో ఉంది. కొన్ని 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 సర్వీసులు అయితే ఎంత అధ్వాన్యంగా ఉన్నాయంటే అంత వరస్ట్గా ఉంటాయి. అసలు బస్సుల్లో ఎటువంటి మెయింటెనెన్స్ ఉండదు. రేకు డబ్బా సౌండ్లు. నేను గతంలో ఒక వీడియో చేశాను, మన ఆర్టీసీ బస్సులు ఏ విధంగా ఉన్నాయి, ఎంత అధ్వాన్యంగా ఉన్నాయని చెప్పి. అదేవిధంగా మనం ప్రయాణించే మార్గం రోడ్లు కూడా అంత సరిగ్గా లేవు. ఇవన్నీ సెటరైజ్ చేయకోకుండా ఆర్టీసీ సంస్థ లాభాల్లో లేకోకుండా, రోడ్లన్నీ సరిగ్గా లేకోకుండా ఉచిత బస్సు పథకం పెడితే కనుక మనం ఉచితంగా ప్రయాణిస్తున్నట్టే మనకు కనిపిస్తుంది. ఆ ఆర్టీసీ సంస్థ మీద పడే భారం ఇంకో దాని రూపంలో మళ్ళీ ప్రజలందరి మీద పడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి మీద పడుతుంది ఈ పథకం ద్వారా. ఇక్కడ ఉచితం అనేది మనం చూపిస్తున్నారు. సో దానివల్ల ఆర్టీసీ సంస్థకు వచ్చే నష్టాలు ఎవరు భరించాలి? తిరిగి మళ్ళీ మనమే భరించాలి. ఎవరో బయట బయట రాష్ట్రాల వచ్చి భరించరు కదా, మన రాష్ట్రంలో ఉన్నటువంటి మన ప్రజలే భరించాల్సి ఉంటుంది. ఇటువంటి పథకాల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు.
ఉచిత బస్సు పథకం కంటే మంచిగా రాష్ట్ర వ్యాప్తంగా నీట్గా రోడ్లేసి ఈ ఆర్టీసీ సర్వీసులు అనేవి కొంచెం ఎక్కువగా పెంచి క్వాలిటీ అయిన బస్సులు తిప్పితే కనుక ప్రజలు హ్యాపీగా జర్నీ చేస్తారు. కొంచెం టికెట్ రేట్లు తగ్గిస్తే చాలు, ఉచితం ఇవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం టికెట్ రేట్లు తగ్గించి రోడ్లు సరిగ్గా వేసి మంచి బస్సులు మీరు తిప్పితే కనుక అది ఉపయోగకరంగా ఉంటుంది. మన ఎన్నికల్లో ఉచిత బస్సు పథకం చెప్పాము కాబట్టి మహిళలకి ఖచ్చితంగా ఇచ్చేయాలని చెప్పి ఈ పథకం తీసుకొస్తున్నారు తప్ప ఈ పథకం వల్ల నష్టం జరుగుతుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసిన ఈ పథకం తీసుకొస్తున్నారు. మనం ఎన్నికల్లో హామీ ఇచ్చాం, ఆ హామీని నిలబెట్టేసుకోవాలి. నష్టం వచ్చినా ఏమొచ్చినా మనకు అనవసరం, మనం ఇచ్చాం కాబట్టి నిలబెట్టేసుకుందాం అన్నట్టే ఈ పథకాన్ని తీసుకొస్తున్నారు. ఈ ఉచిత బస్సు పథకంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.